ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు మాట్లాడుతున్నాను. ప్రధానంగా కాకినాడ జిల్లా సామర్లకోట గ్రామంలో వందల మంది, అంటే వేల మంది అమ్మనమ్మ అపార్ట్మెంట్లో అద్దెళ్ళకుంటున్నారు. ఈ అద్దెలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరికి కూడా 4,000, 5,000, 3,000, 7,000, 8,000 అద్దెలు కట్టుకునే పరిస్థితి. నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుకున్నాయి. ఈ పాలకులు, ఈ రాజకీయ నాయకులు ప్రజలను వదిలేశారు. ఎలక్షన్ అప్పుడే ప్రజల దగ్గరికి వస్తున్నారు తప్ప తర్వాత ప్రజలు పడుతున్నటువంటి బాధలు, కష్టాలు కూడా వీళ్ళు పట్టించుకోవట్లేదు. ఈ అమ్మనమ్మని అపార్ట్మెంట్లో అద్దెలు అనుకుంటున్న వాళ్ళు తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు చినరాజప్ప గారు తక్షణంగా వాళ్ళకి మనిషికి 3 సెంట్లు చొప్పున ఇళ్ల స్థలాలు ఏర్పాట్లు చేయాలి. లేకుంటే మేము ల్యాండ్ గుర్తించాం, మేము జెండాలు వేసి అందులో ఇళ్ళు వేయించుకుని పాకలు వేయిస్తాం. ఎందుకంటే ఈవేళ ప్రధానంగా ఈ నెలంతా కూడా అమరవీరుల నెల. ఈ అమరవీరుల ఆశయాలు కూడా చంద్ర పుల్లారెడ్డి కానీ, తరిమెల నాగిరెడ్డి కానీ, చారుమోజుందారు కానీ వందల మంది అమరవీరులు. ఈ అమరవీరుల ఆశయాలు కూడా ప్రతి కుటుంబానికి ఓ 5 ఎకరాల భూమి ఉండాలి. అది ప్రభుత్వ పౌరంపోగా దేవాదాయ ధర్మాదాయ భూమా, భూదాన ఉద్యమ భూమా, లేదా అడవి భూమా, ఏ భూమైనా అసలు భూమి లేనోడే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండొద్దు అనేది ఆ ఎన్కౌంటర్లో చనిపోయిన వేల మంది వీరులు నినాదాలు అవి, వాళ్ళ ఆశయాలు అవి, వాళ్ళ లక్ష్యాలు అయ్యి, వాళ్ళ సిద్ధాంతాలు అయ్యి. అందుకే మేమేమంటున్నాం, ప్రభుత్వానికి డెడ్ లైన్ విధిస్తున్నాం. ప్రభుత్వం చర్యలు తీసుకున్న ఓకే, లేకుంటే మేము ఇళ్ల స్థలాలు వచ్చే వరకు పట్టుబదలని బట్టి విక్రమార్కలా పోరాడతామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.